హాయ్ అండి, ఇక్కడ ఈ చిలుక చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చింది. పాపం దీన్ని ఎవరు పెంచుకొని వదిలేశారో లేకపోతే అదే తప్పిపోయిందో తెలియదు, కానీ ఆకలేసి ఒక 3 డేస్ నుంచి వచ్చి అరుస్తుందంట. సో తనైతే యాపిల్ చూపిస్తే ఫస్ట్ రాలేదు, తర్వాత ఇలా సగం కొరికి చూపించగానే తను వచ్చింది. ఎలా తింటుందో చూడండి, పాప ఎంత ఆకలితో ఉందో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ చాలా బాగుంది. నెక్స్ట్ డే చూడండి ఎలా పిలుస్తుందో.
అరే ఇక్కడ దా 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 అమ్మ దా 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 ఇంట్లోకి రా, దా ఇంట్లోకి రా, ఇంట్లోకి రా అమ్మ, దా కమ్.
మమ్మీ.
దా దా బేట.
మా ఫ్రెండ్ చూడండి, తనతో చాలా చక్కగా మాట్లాడుతుంది.
దా.
రా అనగానే ఎలా వచ్చేసిందో చక్కగా తింటుంది చూడండి.
తిను. తినమ్మ.
పాపం ఎంత ఆకలితో ఉందో, 3 డేస్ నుంచి వస్తుంది.
తిను.
పక్షుల్ని పెంచుకుంటే దయచేసి వదిలేయద్దు ప్లీజ్.
తిను తిను.
అవి కూడా ఎక్కడికని వెళ్ళిపోతాయి చెప్పండి.
Very good.
మీకు కుదరనప్పుడు వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయండి.
తిన్నాను.
ఇది చూడండి, తప్పిపోయి వచ్చిందో తెలియదు, ఎలా వచ్చిందో తెలియదు, చాలా బాగుంది. పాపం ఆకలేసి వస్తుంది.